ఈ ఊర్లో సిక్స్టీ ఫార్టీ సిక్స్టీ ఫార్టీ అన్నది మీకు నెంబర్ లాగా కనిపిస్తుంది, నెంబర్ కాదు అది.
ఆ. ఓకే.
అది ఎవరైనా అది రెండు కుటుంబాలు.
ఎవరు సిక్స్టీ, ఎవరు ఫార్టీ? ఓకే.
ఒకటి పక్క సాయి ప్రసాద్ రెడ్డి కుటుంబం, ఇంకో పక్క మీనాక్షి నాయుడు గారి కుటుంబం.
ఆ. ఓకే.
ఈ రెండే ఈ ముప్పై సంవత్సరాలుగా adoni పరిపాలించినాయి.
ఓకే.
పొరపాటున మధ్యలో చంద్రబాబు నాయుడు దీన్ని కూడా విసిగిపోయి, వాళ్ళ పార్టీ నాయకుడే విసిగిపోయి ఆ మధ్యలో రెండు వేల నాలుగులో ఒకసారి మీనాక్షి నాయుడు గారికి కాకుండా ఒక మహిళకు టికెట్ ఇస్తే ఆవిడ్ని కూడా చిత్తు చిత్తుగా ఓడించారు.
ఆ. ఆ.
అంటే ఇద్దరు కలిపి గుడిసె కృష్ణమ్మ గారిని చిత్తు చిత్తుగా ఓడించినారు.
ఓకే. గుడిసె కృష్ణమ్మ గారు అనుకుంటా. ఆ, ఓకే. ఆ. ఇద్దరు కలిసి ఏ ఇద్దరు అంత స్నేహితులు ఇద్దరు?
ఎందుకంటే వీళ్ళి వీళ్ళిద్దరూ తప్ప వాళ్ళ సింక్ అలా ఉంటుంది, వాళ్ళ అనుబంధం అంత గొప్పది.
ఓకే.
వాళ్ళు ఏంటంటే నేను నువ్వైనా ఎమ్మెల్యేగా నేనన్నా ఎమ్మెల్యే అవుతాను, మనం ఇద్దరం కలిసే ఉండాలి.
ఓకే. ఆ.
దుర్మార్గాలు నువ్వు నువ్వు ఎమ్మెల్యేగా అంటే నువ్వు చేసుకో, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీకు అరవై పర్సెంట్, ఎమ్మెల్యే కాకపోతే నాకు నలభై పర్సెంట్, నేను ఎమ్మెల్యే అయితే నాకు అరవై పర్సెంట్, నీకు నలభై పర్సెంట్, ఇంతే.
ఆ. ఉమ్.